పర్చూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇరవై ఐదు వేల మెజారిటీతో విజయం సాధించింది. ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు హ్యాట్రిక్ విజయం వరించింది. ఎన్నికల విజయాన్ని తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు బాపట్ల నుంచి వస్తున్న ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుకు పర్చూరులో ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పర్చూరు నియోజకవర్గ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఇరవై నాలుగు వేల పైచిలుక ఓట్ల మెజారిటీతో ఎన్నడూ లేని విధంగా విజయం సాధించిన ఏలూరి సాంబశివరావుకు అభినందనలు వెల్లువెత్తాయి. బుధవారం బాపట్ల జిల్లా మార్టూరు మండలం కేంద్రంలోని ఎమ్మెల్యే ఏలూరి క్యాంప్ ఆఫీస్ వద్దకు ఉదయం ఏడు గంటలకే చేరుకున్న వందలాది మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులు, అభిమానులు, ముఖ్యంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పూల బొకేలు అందజేశారు. పూలమాలలు వేసి శాల్వాలు కప్పి ఎమ్మెల్యే ఏలూరికి తమ అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలు జై ఏలూరి, జై చంద్రబాబు నాయుడు, కాబోయే మంత్రి ఏలూరి, ఏలూరి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలతో హోరెత్తించారు.
నిజాంపట్నం సామాజిక ఆరోగ్య సేవా కేంద్రం డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు నాయుడు వెంకటేశ్వరరావు మరియు కమిటీ మెంబర్ పరిస శ్రీలక్ష్మి ఈ రోజు ఉదయం వారి పదవులకు రాజీనామా చేశారు. వారు మాట్లాడుతూ మా మీద నమ్మకంతో గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు, వారి సోదరులు వెంకట హరినాథ్ బాబు, నిజాంపట్నం మండల అధ్యక్షులు మాకు ఈ బాధ్యతలు అప్పగించారని, వారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము కాకుండా కాపాడటం కోసం ఈ ఆరోగ్య సేవా కేంద్రంలో కావాల్సినటువంటి మా వంతు సేవలు అందిస్తూ ప్రతి ఒక్కరికి ఎంతో దగ్గరయ్యామని తెలిపారు. ఏ టైంలో ఆరోగ్య విషయంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా వారు ఫోన్ చేస్తే వెంటనే రెస్పాన్స్ అయ్యి డాక్టర్ తో మాట్లాడి సేవలు అందించామని తెలిపారు. ప్రతిరోజు నైట్ టైంలో కూడా ఒక డాక్టర్ ఉండే విధంగా ఏర్పాటు చేశామని తెలియజేశారు. అయితే డాక్టర్లు స్టాఫ్ కూడా మాకు గౌరవించి సహకరించారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో మొగదారమ్మ గుడి committee chairman Kanna Srinivasarao, lawyer Nagaraju, Naidu Srinivasarao, మరికొందరు కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే దాంతో హాస్పిటల్ స్టాఫ్ స్లీపర్ నుంచి డాక్టర్స్ వరకు, నర్సులు కానీ అందరూ కూడా చాలా బాగా సహకరించి హాస్పిటల్ మంచి పేరు తెచ్చారు. అంటే మా గొప్పతనం కాదు, ఆ స్టాఫ్ కూడా బాగా సహకరించారు. ఆ స్టాఫ్ సహకరించారు. పొలిటికల్గా మినిస్టర్ గారి సపోర్ట్ ఉంది. మళ్ళీ పైకి వచ్చే కింది స్థాయిలో మార్కెట్ మోదీ మార్కెట్ గారు కానీ, కన్నా శ్రీనివాసరావు కానీ, ఈ ఇక్కడ నాదర్ ఖాన్ కానీ, నా వాకింగ్ బ్యాచ్ కూడా వాకింగ్ బ్యాచ్ కూడా పొద్దున్నే అసలు బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది సపోర్ట్ చేసేవాళ్ళు. వాకింగ్ లో కూడా హాస్పిటల్ బాగా చెప్పుకున్నా బాగా చెప్పుకున్నా వాళ్ళు పొద్దున్న పూట ఉదయం పూట నా వాకింగ్ అందరూ మా బ్యాచ్ కూడా నాకు బాగా సపోర్ట్ చేసేవారు. ఆ వాకింగ్ బ్యాచ్ కానీ ఇక్కడ లోకల్గా పొలిటికల్గా కానీ అందరూ కూడా నాకు లోకల్ నాయకులు, నా ఫ్రెండ్స్ కానీ నా లోకల్ నాయకులు కానీ, ఆ పై అధిష్టానం మినిస్టర్ గారు కానీ, రమణరావు గారు కానీ, అన్నయ్య గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా సహకరించారు. అర్ధరాత్రి కూడా నేను డాక్టర్స్ని నర్సుని ఇచ్చేవాడిని. అంటే ఏమన్నా ఉంటే మీరు తిట్టుకోవద్దు, క్షమించండి, డాక్టర్స్ కానీ నర్స్ కానీ నర్సులు కానీ క్షమించండి అంటే అర్ధరాత్రి కూడా ఇచ్చేవాడిని. పేషెంట్ అయితే చేయండి అని చెప్పాను. అంటే నేను పేషెంట్ కోసం తప్ప నేను మీ మీద కేకలేసింది మీ మీద కోపం అయితే కాదు, మీరేమనుకోవద్దు. షాప్ కూడా చిన్న చిన్న పొరపాట్లు అయితే జరిగితే జరిగి ఉండొచ్చు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీలక్ష్మి. నేను నిజాంపట్నం హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్లో కమిటీ మెంబర్ గా గత ఐదు సంవత్సరాలుగా ఎంపీ గారి సహకారంతో పనిచేస్తున్నాను. మన మోపిదేవి వెంకటరమణారావు గారి సహకారంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హాస్పిటల్ అభివృద్ధి కోసం మన ఎంపీ గారు ఏంటి, మన హరినాథ్ బాబు గారు ఏంటి, ఆమె పేరు అనుష గారు, బాగా చేస్తున్నారు మేడం గారు కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు హాస్పిటల్ స్టాఫ్ మేము ఏ టైంలో ఫోన్ చేస్తాం మాకు ఎంతో బాగా సహకరించారు. అయినప్పటికీ అందరూ కూడా అసలు ఎవరు ఏ ఒక్కళ్ళు ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేశారు. మేము ఇప్పుడు వరకు కూడా చాలా మేమైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ న్యాయమే చేసామని అనుకుంటున్నాము. మాలో ఏమన్నా లోపాలుండా ఏమన్నా ఉండా హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా మమ్మల్ని మన్నించాలి. ఇంకొకటి ఏంటంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు వాడిపోవటం కారణంగా మేమందరం, నేను మాత్రం మనస్ఫూర్తిగా రిజైన్ చేస్తున్నాను. నా మండల నా హాస్పిటల్ కమిటీ మెంబర్ గా నేను రిజైన్ చేస్తున్నాను.
Okay sir.
Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని పాంచాలవరం గ్రామంలో జూన్ ఐదో తేదీ గ్రామ దేవత శ్రీ పల్లాలమ్మ తల్లి ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ రామ్ యూత్ సభ్యులు మాట్లాడారు. గ్రామస్తులు దాతల సహకారంతో ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం బుధవారం ఉదయం పూజాది కార్యక్రమాలు, మొక్కులు, పొంగలి ప్రదక్షిణలు చేసి కార్యక్రమం నిర్వహించామని తెలియజేశారు. గ్రామస్తులు, పరిసర గ్రామాలకు చెందిన భక్తులు కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించి సహాయ సహకారాలు అందించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారని తెలియజేశారు. మూల్పూరు గ్రామానికి చెందిన శ్రీ వెంకటేశ్వర భజన సమాజం ఆధ్వర్యంలో భజన కార్యక్రమం నిర్వహించారు.
వెజిటేరియన్ తినేటువంటి భక్త మహాశయ.
నీ పూజ ఎలా చెయ్యాలో, ఏ రీతిగా నిన్ను కొలవాలి?
ఉమ్, చెప్పు.
గ్రామదేవత పొలాల తల్లి అన్నదాన వార్షికోత్సవం ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా గుడి ప్రతిష్ట అయినటువంటి జూన్ ఐదవ తారీఖున గ్రామదేవత పొలాలమ్మ తల్లి అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఉదయం పది గంటల దగ్గర నుంచి అన్నదాన కార్యక్రమం, అలాగే పోతుల మొక్కులు చెల్లించుకునే వాళ్ళందరూ పోతుల మొక్కులు చెల్లించుకుంటారు. ఈ రోజు సాయంత్రం నాలుగో తారీఖు సాయంత్రం భజన కార్యక్రమం ఉంటుంది.
ఉమ్.
రాష్ట్ర ప్రజలు ఎన్నికల్లో తమకు ఇచ్చిన తీర్పు మాపై మరింత బాధ్యతను పెంచిందని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పేర్కొన్నారు. కొల్లూరు మండలంలోని జువ్వలపాలెం గ్రామంలో వేములపల్లి రవికిరణ్ ఆధ్వర్యంలో జరిగిన నక్కా ఆనందబాబు గెలుపు సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులతో ఆత్మీయ అభినందన సభలో ఆనందబాబు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయనను ఘనంగా సత్కరించారు. అనంతరం ఆనందబాబు మాట్లాడారు. గడిచిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లతో అధికారం ఇస్తే అహంకారానికి పోయి రాష్ట్రంలో విధ్వంసం సృష్టించారని మండిపడ్డారు. ఆయనతో పాటు వేములపల్లి రవికిరణ్, కొల్లూరు మాజీ ఎంపీపీ డాక్టర్ కనకాల మధుసూదన్ ప్రసాద్, వివిధ స్థాయిలో నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పడ్డటువంటి ఈ రాష్ట్ర ప్రజానీకం ఐదు సంవత్సరాల నుంచి పడ్డటువంటి ఇబ్బందులు, కష్టాలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుభవించినటువంటి కష్టాలు, కలగండ్లు, వాటన్నిటికీ విముక్తి. ప్రజలు కూడా ఇప్పుడెప్పుడు ఎన్నికలా అని చెప్పి ఎంతో ఉత్సుకతతో ఎదురు చూసి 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 ఒక్కసారిగా బ్యాలెట్ ద్వారా వాళ్ళ తీర్పునిచ్చారనేది ఇవాళ స్పష్టమైంది. జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోలకి, మానసిక వ్యాధిగ్రస్తులకి, నియంతలకి, ఒళ్ళు బలిసి ప్రవర్తించే వ్యక్తులు, అధికారాన్ని చూసుకొని విర్రవీగేటటువంటి వ్యక్తులకి ప్రజాస్వామ్యంలో మనుగడ సాగించే అవకాశం లేదని చెప్పి ప్రజలు ఇచ్చినటువంటి గొప్ప తీర్పు నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చింది. నూట అరవై నాలుగు సీట్లు, నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై నాలుగు సీట్లు. ఐదేళ్ల క్రితం ఇదే జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లతో అధికారం ఇచ్చారు ప్రజలు. అధికారం వచ్చిన తెల్లారి నుంచి చూసాం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిద్రలు లేని రాత్రులు ఎన్ని గడిపారు మాకు తెలుసు. వేల మంది అక్రమ కేసులకు గురై జైళ్ళకు పోయినటువంటి సంఘటనలు చూసాం. పోలీసులు అడ్డగోలుగా వ్యవహరించి లాఠీలు చవి చూపించినటువంటి పరిస్థితి, లాఠీ దెబ్బలు చూసినటువంటి మా కార్యకర్తలు, జైళ్ల పాలైనటువంటి కార్యకర్తలు, వీళ్ళ అమానుషానికి బలైపోయి చనిపోయినటువంటి కార్యకర్తలు వందలాది వేలాది మంది రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చినాక ఎప్పుడు చూడనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే వాటన్నిటికీ ప్రజలే ప్రజలే తీర్పిచ్చి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. భరించలేని పరిస్థితుల్లో ఇటువంటి వాడు ప్రజా జీవనానికి, జీవితాలకి పనికిరాడు అని చెప్పి తీర్పిచ్చినటువంటి రోజు నిన్నటి రోజు అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్ కార్యక్రమాలు, మేనిఫెస్టో అమలు, వీటన్నింటినీ ప్రధానంగా అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగా, వీటితో పాటు భవిష్యత్తు. ఈ రాష్ట్రం సర్వనాశనమైంది. యువతరం గంజాయికి, చీప్ లిక్కర్కి బానిస చేశాడు. ఆ వ్యాపారాలు కూడా ముఖ్యమంత్రి చేశాడు నిన్నటి దాకా. నిన్నటి నుంచి ఫుల్ స్టాప్ పెట్టమని అడుగుతా ఉన్నా. మురిగిన కుక్కలన్నీ కూడా వీటితో పాటు జగన్మోహన్ రెడ్డితో పాటు పక్కన చేరి మురిగినటువంటి ప్రతి ఒక్కడు కూడా ఓడిపోయాడు. ఎవడో లేడు. ఇవాళ ఏం మాట్లాడతారు? మాట్లా అది ఒక రాజకీయ పార్టీయే కాదు, మీరు తాళాలు వేసుకునే పరిస్థితి. వైఎస్ఆర్సీపీ అనేది రాజకీయ పార్టీగా ప్రజల్లో ఉంటుందని నేను అనుకోవట్లా. అసలు అసెంబ్లీకి కూడా జగన్మోహన్ రెడ్డి వస్తాడని నేను అనుకోవట్లా. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మా మీద ఇంకా భారం, బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి. ఖచ్చితంగా ఆ దిశగా ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకం వమ్ము కాకుండా పరిపాలన ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం మరి త్వరలోనే ప్రమాణ స్వీకారం చేసి ఈ ప్రజా పరిపాలన, ప్రజారాజ్యమైనటువంటి పరిపాలన ముందుకు తీసుకెళ్ళడంలో మరి మరొకసారి అంకిత భావంతో మరి ప్రతిజ్ఞ చేసి ప్రజలకు అంకితమై పనిచేయడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. ఆ దిశగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి ఈ రాష్ట్ర యావత్తు ప్రజానీకానికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
పల్నాడు జిల్లా క్రోసూరులో తెలుగుదేశం పార్టీ కూటమి విజయ ఉత్సవాల సందర్భంలో భాగంగా ఈరోజు సిద్దిపాలెం ఆంజనేయ స్వామి దేవాలయంలో పొంగలు, ప్రత్యేక పూజలు నిర్వహించి క్రోసూరు తెలుగుదేశం మహిళా కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
జై సీఎం చంద్రబాబు నాయుడు గారికి, జై సీఎం చంద్రబాబు నాయుడు గారికి, బాబుకి బాబుకి, ప్రవీణ్ గారికి, జై భాష్యం ప్రవీణ్ గారికి, భాష్యం ప్రవీణ్ గారికి, భాష్యం ప్రవీణ్ గారికి. ఎవరంటే చంద్రబాబు నాయుడు గారని మరి ఘోషిస్తూ ఉంది. నిన్న ఉదయం నుండి కూడా మన యొక్క ఫలితాలు ఏ విధంగా అద్భుతంగా వెలువడ్డాయో ప్రజలందరికీ కమనీయంగా వీణులు విందుగా చాలా చక్కగా మనం నిన్నటి నుండి వింటూనే ఉన్నాము. మరి ఇక ఈ పరిపాలన ఎలా కొనసాగుద్దో మనం చూడాల్సి ఉన్నది. చాలా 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 భారీ మెజారిటీతో, గతములో ఎన్నడూ రానటువంటి మెజారిటీతో చక్కగా అసలు ఎంత ఫలితాలు అద్భుతంగా వచ్చాయంటే అంత అద్భుతంగా వచ్చాయి. అందరూ ఇది ఆనందించాల్సిన, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఆ సంతోషించాల్సిన విషయం బాగా ఉంది. ఇప్పుడు నిలబడ్డవారు ఒకరు అసలు ఒకరికన్నా ఒకరు తెలివితేటల్లోనూ, ఆధునిక టెక్నాలజీలోనూ, మరి ఆర్థిక పరంగాను అన్ని రకాలుగా ఇప్పుడు నిలబడి గెలిచిన వారంతా కూడా యోధాన యోధులు. భవిష్యత్తు మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు వారి యొక్క భుజ స్కంధాల మీద ఉంది కాబట్టి వారు తప్పకుండా వారు ఇచ్చినటువంటి ఆ హామీలు కానీ, మరి ఆంధ్ర రాష్ట్రం మరి సింగపూర్ అందరికీ లవ్ ఇన్ సింగపూర్ అనేటువంటి నానుడు వెనకటి నుంచి మనకి ఉన్నది. ఎప్పటి నుంచో సింగపూర్ లాగా చేయడానికి అసలు అదెంతో పెద్ద గొప్ప విషయం కాదండి. ఆ ప్లాన్ సక్సెస్ అయ్యే విధంగా మన చంద్రబాబు నాయుడు గారికి గెలిచిన ప్రతి ఒక్కరూ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ సహాయం సహకారాలు అందించి మన భారతదేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలపాలి అని మరి మేమంతా మా
మన నారా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన సందర్భంగా మేము విద్యానగర్ వాసులమయ్యి పాదయాత్ర చేసుకుంటూ విద్యానగర్ నుంచి సిద్ధిపాలెం ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఆ స్వామి దయ ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాల నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండాలని కోరుకుంటూ అందరం ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ అందరం మొక్కులు చెల్లించుకున్నాము. ఈ ఐదేళ్లు ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలని కోరుకుంటూ మేమందరం ఎంతో కష్టపడి ఫస్ట్ టైం వచ్చినా కానీ భాష్యం ప్రవీణ్ గారికి అందరం కృషి చేశాము. ఆయన మా మన విన్నపాన్ని ఆలకించి మంచి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మా విద్యానగర్ వాసులకి ఎప్పుడు అండగా ఉండాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తున్నాం.
రాష్ట్ర భవిష్యత్తు రీత్యా చావో రేవో లాంటి కీలకమైన పరిస్థితుల్లో జరిగిన ఎన్నికల్లో ఏకపక్ష విజయం అందుకున్న వినుకొండ కూటమి అభ్యర్థిగా విజయం సాధించిన జీవి ఆంజనేయులకు వేదాశీర్వచనాలు అందజేశారు పండితులు. కనివిని ఎరుగని ఆధిక్యంతో గెలుపొందిన జీవి మరింత ఉన్నత స్థానాలు అందుకోవాలని, కొత్తగా కొలువు తీరబోతున్న కూటమి ప్రభుత్వంలో మంచి అవకాశాలు లభించాలని దీవించారు. అనంతరం జీవిని సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆయన నేతృత్వంలో వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ మేలు జరగాలని, అభివృద్ధి కార్యక్రమాన్ని పూర్తి కావాలని సందర్భంగా వారంతా ఆకాంక్షించారు.
పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవత్తపహర్భవతి సర్వస్యాత్రి సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ప్రతిష్టతి.
సకల సిద్ధి ప్రాప్తిరస్తు. వెంకటేశ్వర దేవతాకటాక్షేణ శ్రీ గంగా భ్రమరాంబాసమేత శ్రీశైల మల్లికార్జున దేవతానుగ్రహేణ శ్రీ గంగా పార్వతీ.
పెదకూరుపాడులో టీడీపీ విజయోత్సవ ర్యాలీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జూన్ నాలుగున కౌంటింగ్ లో టీడీపీ సునామీని సృష్టించిందని పెదకూరుపాడు టీడీపీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ అత్యధిక మెజార్టీతో ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి నంబూరు శంకర్రావుపై ఇరవై వేల నాలుగు వందల అత్యధిక ఓట్లతో విజయం గెలుచుకుందని తెలిపారు. నాయకులు, కార్యకర్తలు విజయోత్సవ ర్యాలీని మంగళవారం నిర్వహించారు. ఈ ర్యాలీలో మహిళలు, వృద్ధులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గురజాల అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి పార్టీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు ఘన విజయం సాధించారు. యరపతినేని విజయాన్ని పురస్కరించుకుని పిడుగురాళ్ల పట్టణ టీడీపీ అధ్యక్షులు పాండురంగ శ్రీను హర్ష వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు విజయోత్సవ కేకును కట్ చేశారు. పార్టీ పట్టణ అధ్యక్షులు పాండురంగ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు పట్టణ నాయకులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.